New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, welcome to Kiran T V. నేను మీ పవన్. మొన్నటికి మొన్న కూకట్పల్లిలో సహస్ర కేసు జరిగి అందరూ ఒక్కసారిగా నగరం ఉలిక్కి పడింది. ఆ మరకలు, రక్తపు చారలు మాయకముందే మరోసారి అదే కూకట్పల్లిలో రేణు అగర్వాల్ అనే లేడీ పాపం దారుణాతి దారుణంగా హత్యగావించబడింది. ఈ దారుణాల వెనక ఈ సైకాలజీ, ఈ క్రైమినల్ సైకాలజీ అనేది ఎక్కడుంది? అసలు మనమే కొన్ని తప్పులు చేస్తున్నామా? మన ఇంట్లో పని వాళ్ళని సరిగ్గా మనం ఆలోచించి పనిలో పెట్టుకోలేకపోతున్నామా? అసలు ఈ హత్యలు జరగడానికి మూల కారణం ఏంటి? ఒక్కసారి మనం దీన్ని విశ్లేషించుకుంటూ వెళ్దాం. మనకి సహస్ర హత్య ఎందుకు జరిగింది అని అంటే, కేవలం ఆ బాలుడు నేర ప్రవృత్తి, సైకాలజీ, అతను ఒక బ్యాట్ కోసమో, ఆ బ్యాట్ దొంగతనం చేయడానికి వచ్చో, లేకపోతే అతను అప్పులు బాధ తీర్చుకోవడానికి వాళ్ళ ఇంట్లో ఉన్న లాకర్లో ఉన్న ఒక పాతిక వేలు కొట్టేయడానికో వచ్చాడు. మొత్తానికి ఆ పిల్లని అడ్డుకోబోయిన పిల్ల గొంతు నిర్దాక్షిణ్యంగా గొంతు కోసి ఆ అమ్మాయిని కత్తిపోట్లకి మరీ గురిచేసి మరీ క్రూరాతి క్రూరంగా చంపేశాడు. ఈ క్రూర ప్రవర్తన, హింసాత్మక ప్రవృత్తి పెరిగిపోవడానికి కారణం ఏంటి? అసలు ఇవన్నీ పక్కన పెడితే మనకి ఇక్కడ జనాలు లేకనా మనం ఛత్తీస్గఢ్ నుండో, లేకపోతే బీహార్ నుండో, లేకపోతే ఇంకో ప్లేస్ నుండో అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి మనం అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియకుండా మనం వాళ్ళని పనిలో పెట్టుకోవడం ఏంటి? ఇద్దరు వ్యక్తులు, వాళ్ళిద్దరూ వేరే స్టేట్కి చెందిన వాళ్ళు, జార్ఖండ్కి చెందిన వ్యక్తులు. ఒకతని పేరు హర్ష, ఒకతని పేరు రోషన్. ఒకళ్ళు ఈమె ఇంట్లోనే రేణు అగర్వాల్ వాళ్ళ హస్బెండ్ ఒక వ్యాపారి, అతను ఇంట్లో పనిచేసే వ్యక్తి హర్ష, రోషన్ అనే వ్యక్తి పక్కింట్లో పనిచేస్తాడు. వాళ్ళిద్దరూ ఒకే స్టేట్ కావడం వల్ల వాళ్ళిద్దరు రెగ్యులర్గా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అసలు అలాంటి వ్యక్తుల్ని నమ్మి పనిలో పెట్టుకోవడమే మొదటి తప్పు అయితే, ఎవరూ లేకుండా ఆ మహిళని ఒంటరిగా ఇంట్లో వదిలేసి వెళ్ళడం అనేది రెండో తప్పు. అది ఎందుకు అనంటే లాకర్ ఉంటుంది, వ్యాపారి, బంగారు నగలు ఉంటాయి, వాళ్ళు ఏదన్నా చేస్తే అనే అనుమానం ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఇలాంటి వాటికి ఏంటంటేనండి, ఒక మందు వేసుకొని, ఒక క్యాన్సర్ వచ్చి మందు వేసుకొని, లేకపోతే గుండె జబ్బు వచ్చి మందు వేసుకునే కన్నా prevention is better than cure అంటారు కదా. అదేవిధంగా నేరం జరిగేటప్పుడు కూడా, ఒక క్రైమ్ జరిగేటప్పుడు కూడా మనం తగిన ప్రీకాషన్స్ తీసుకుంటే అలాంటి నేరాలు జరగకుండా అరికడతామేమో అనేది ఖచ్చితంగా అందరూ ఆలోచించాలి. ముఖ్యంగా ఒంటరి మహిళలు, ఫ్లాట్లలో ఉండేవాళ్ళు, ఎంత సెక్యూరిటీ ఉన్నా కూడా ఈ అలోన్నెస్, ఈ లోన్లీనెస్ క్రిమినల్స్కి డెఫినెట్గా వాళ్ళని పురుగొల్పుతుంది, ఇలాంటి ఘాతుకాలకి ఉడిగెల్పుతుంది. ఇదేంటంటే ఆవిడ్ని కాళ్ళు చేతులు కట్టేసి బంగారం కోసం లాకర్ నంబర్ చెప్పమని చాలా హింసించారట హర్ష అండ్ రోషన్. వాళ్ళిద్దరూ ప్రీ ప్లాన్డ్గా నాలుగైదు రోజులుగా స్కెచ్ చేసుకుని ఉంటారు. ఎవరు లేని టైంలో చూసి వాళ్ళ ఇంట్లో లాకర్ మీద తను కన్నేసి ఉంటాడు. డెఫినెట్గా లాకర్ ఆ అమ్మాయిని కొట్టి బెదిరిస్తే ఆ లేడీని ఏదో ఒక సందర్భంలో చెప్పేస్తుంది అని వీళ్ళు ఆ బలమైన నమ్మకంతో వచ్చి లోపలికొచ్చి దారుణంగా హింసించిన ఆవిడ చెప్పకపోవడంతో పక్కనే ఉన్న కుక్కర్ తోటి తల మీద కొట్టేసరికి ఆవిడ రక్తపు మడుగులో అలాగే చనిపోయింది. అక్కడి నుంచి వాళ్ళు స్కూటీ మీద పారిపోయారట. ఎటువైపు పారిపోయారంటే ముంబై హైవే వైపు అని చెప్పి పోలీసులు నిర్ధారించి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సంఘటన అందరికీ తెలిసిందే, కానీ దాని వెనకనున్న మూలాలు కానీ, లేకపోతే మనం కూడా ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి నేరాలు ఆపచ్చేమో కానీ అని అటు పోలీసులు ఎంత హెచ్చరిస్తున్నా, ఎన్నిసార్లు చెప్తున్నా కూడా కొంచెం తెలిసిన వాళ్ళని మనం పనిలో పెట్టుకోవాలి, లేదా అసలు తెలియని ఆగంతకులకి మనం చోటు కల్పించకూడదు, వాళ్ళది నిర్ధారించుకోవాలి, వాళ్ళు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాంటి మోటివ్తో ఉన్నారు, వాళ్ళ సైకాలజీ ఎలా ఉందని చెప్పి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అంటే జార్ఖండ్ వాళ్ళని, రాజస్థాన్ వాళ్ళని, లేకపోతే మార్వాడీలని ఇక్కడ ఉండొద్దని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఎవరైతే కొంచెం క్రిమినల్ సైకాలజీ ఉంటుందో, ఎవరైతే కొంచెం అనుమానించదగ్గ వ్యక్తుల్లా ఉంటారో, ఎవరైతే నాట్ అంటే వెల్ ఎడ్యుకేటెడ్, ఇక్కడ ఎడ్యుకేషన్తో కూడా సంబంధం లేదు, అది వేరే విషయం, అంటే కనీస విజ్ఞత జ్ఞానం లేకుండా ఉంటారో వాళ్ళని కొంచెం కనిపెట్టాలి. డెఫినెట్గా అలాంటి వాళ్ళకి మనం దూరంగా ఉండాలి. మన కుటుంబం కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి హత్యలు, ఇలాంటి నేరాలు, ఇలాంటి ఘోరాతి ఘోరాలు కొన్నైనా మనం అరికట్టగలమేమో అనేది ఆలోచించాలి. ఈ విషయం మీద మళ్ళా ఫుల్ అనాలిసిస్తో డీప్గా మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Thank you.